అందరికీ నమస్తే. ఈరోజు పప్పు మసాలా తయారు చేస్తున్నాము. పప్పు మసాలా తయారు చేసేదానికి ఏమేమి కావాలో ఒకసారి వస్తువులు కూడా చూద్దాము. ధనియాలు, ఆవాలు అంటే దీన్ని సాసాలు అని కూడా అంటారు, కరివేపాకు, శనగబ్యాళ్ళు, సద్దలు, మెంతెము, చెక్క లవంగ, బ్యాళ్ళు, కందిపప్పు, జీలకర్ర, బియ్యము, ఉద్దిబ్యాళ్ళు, మిరియాలు, ఉలవలు. ఫస్ట్ మనము ధనాలు బాగా దోరగా వేయించుకోవాలి. అన్ని ధనాలు ఫస్ట్ ఇప్పుడు మనం తీసుకున్నాం కదా అన్ని వస్తువులు మనకి మసాలాకి. ఫస్ట్ శనగబ్యాళ్ళు వేసాను నేను. అన్ని బాగా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ వేయించింది అయిపోయింది. ధనియాలు ఇంక ఇవన్నీ వేయించేటప్పుడు అయితే ఒక్కోటి ఒక్కోసారి మనం ప్లేట్లో చూపించినాను కదా, అలాగా ఒక్కో దాంట్లోకి మనకి ఎంత కావాలో అంత తీసుకొని పక్క పక్కన వేయించుకొని అన్ని ఇలా కలిపేయాల. ఇంకోటి ఒట్టి కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది. పచ్చి కరివేపాకు అంటే కొంచెం ఎంత వేయించినా మాడిపోతుంది కాబట్టి ఎండిండేదైతే బాగా వేయించుకోవచ్చు. ఇంకోటి అంటే మన ఆశ్రమానికి కాబట్టి ఇంత పొడి చేస్తున్నాము. ఎవరన్నా ఇంట్లో చేసుకుండేకి అంటే ఇంత మీరు ఎన్ని ధనియాలు తీసుకుంటే దానికి తగ్గట్టుగా కొంచెం కొంచెం తీసుకొని వేయించుకొని చేసుకోవచ్చు. అంటే మనకి ఎక్కువ కావాలి కాబట్టి ఇన్ని ఇన్ని ఎక్కువ తీసుకున్నాం అన్ని. ఇవి ధనియాలు, ఇవి మొత్తం మనం అన్ని వేయించుకున్నాం కదా, అవన్నీ కలిపేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసేస్తాము. ఇది మిషన్ పంపించి ఆ పిండి కూడా ఎలా వచ్చింది ఎట్లా అనేసి ఆ వీడియో కూడా ఇంకో వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తాను. చూడండి, ఇవన్నీ ఉద్దిబ్యాళ్ళు ఇవన్నీ వేయించేటప్పుడు అయితే కమ్మగా స్మెల్ వస్తుంది, సూపర్గా ఉంటది.